హైదరాబాద్ పాతబసి చంద్రాయన్గుట్ట నియోజకవర్గంలోని చంద్రాయన్గుట్ట ఫలక్నుమా అలియాబాద్ ఉప్పుగూడ గౌలీపుర లల్తాబాగ్ డివిజన్లలోని రోడ్లపై అపరిశుభ్రమైన చెత్తకుప్పల తరలింపు పనుల్లో జీహెచ్ఎంస్ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ప్రజల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో చిన్నారులకు మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి వ్యాధులు ప్రజలకు రాకముందు అధికారులు చెత్తను తరలించిన అనంతరం బ్లీచింగ్ పౌడర్ చల్లి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు మరియు ఇంటింటి నుంచి తరలించే చెత్త ఆటోలు మూడు నాలుగు రోజులకు ఒకసారి రావడంతో ప్రజలు వారిని ప్రశ్నించడంతో ఆటో వాళ్ళు ప్రజలతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి పారిశుద్ధ కార్మికులు సైతం రోడ్లను ఊర్చి చెత్తను చెత్త కుప్పల వద్ద వేసి చేతులు దులుపుకుంటున్నారు ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు ప్రభుత్వ ఉన్నతాధికారులు రోగాల బారిన ముందు చెత్త తరలింపుపై ప్రత్యేక దృష్టి సాధించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక బస్సీవాసులు ప్రజలు వాహనదారులు కోరుతున్నారు దోమలతోటి ఇప్పుడు ఆల్రెడీ మన తెలంగాణ మొత్తము డెంగ్యూ వ్యాధి మలేరియా ఇలాంటి జ్వరాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఏ హాస్పిటల్లలో కూడా సందు లేకుండా ఉన్నది అలాంటి టైంలో ఈ కార్మికులు సరిగా దాన్ని క్లీన్ చేయకపోవటం వల్ల ఇంకా ఇంకా రోగాల బారిన పడే అవకాశాలు ప్రజలకు ఎక్కువ ఉంటుంది పైగా రోడ్ల మించి నడవాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ వాసన తట్టుకోలేకపోతున్నారు ఈ ఇలాంటి వాటిని కొంచెం గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకొని ఆ పారిశుద్ధ్య కార్మికులతోనే అవి క్లీన్ చేయించటం బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ ఇలాంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను చంద్రగౌడ్ నేను చంద్రానికి గుట్టలు ఉంటాను ఈ వర్షాల కారణంగా చెత్త చెదారం బాగా దీంతో రోగాలు వస్తున్నాయి దోమలు అవి వస్తున్నాయి దీనికి జీహెచ్ఎంసి వాళ్ళు చర్య వేసుకొని చెత్త తొలగిస్తే బాగుంటాయని నా